అందరికీ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, త్రి జగద్గురు పీఠం చైర్మన్ అండ్ వారసురాలు నాగమణి గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం. అమ్మ మేడం, నాగప్రతిష్ఠ అంటే అసలు ఏంటి?
నమస్కారం అండి.
ఈ నాగప్రతిష్ఠ అనేది ఎలా చేస్తారు? మీ మాటలో వివరించండి.
మంచిదండి. నాగప్రతిష్ఠ కార్యక్రమం అంటే ముందు ఎవరైనా మనని అమ్మ మమ్మల్ని బలానా అయ్యగారు ఇలా చేసుకోమన్నారు అని మనం సంప్రదించినప్పుడు ఏ కారణం చేత మిమ్మల్ని చేసుకోమన్నారు అని అడుగుతాం మేము. అడిగినప్పుడు ఇట్లా సంతానం లేదనో, ఉద్యోగ విషయమనో, వివాహ విషయమనో వాళ్ళు మనకి చెప్తారు. చెప్పినప్పుడు మనం ముందు ఏం చేస్తామంటే జంట నాగుల విగ్రహాన్ని వాళ్ళకి ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసి ఒక అయ్యగారిని, సద్బ్రాహ్మణ్ణి కూడా మాట్లాడి అది శాస్త్రోక్తంగా మనకి నాగప్రతిష్ఠ సంకల్పం ఉంటుంది, ప్రతిష్టా సంకల్పం అని ఉంటుంది. ఆ విధి విధానంతో ఎలా క్రతువు చేయాలో అలా మనం వాళ్ళ చేత ఆచరింప చేయటం జరుగుతుంది. ముందు భక్తులు రాగానే మండపారాధన కార్యక్రమం ఉంటుంది. ఆ మండపారాధన కార్యక్రమం దగ్గర అంటే మనం తెల్లకండువా మీద బియ్యం పోసి మండపారాధన చేసి నాగంగా ఒక కలశాన్ని పెడతాం. రాగి చెంబుతో కానీ ఇత్తడి చెంబుతో కానీ కలశం పెట్టి దానికి జాకెట్ ముక్క, కొబ్బరికాయ అన్నీ పెట్టి కలశం పెడతాం.
కలిసి
చిన్న యంత్రం కూడా ఉంటుంది, సర్పాకృతిలో యంత్ర యంత్రం కూడా ఉంటుంది. అక్కడ మనం ఏంటంటే ప్రధానంగా ముందు ఏ పూజకైనా మనం గణపతిని పూజ చేసుకోవటం అలవాటు కాబట్టి గణపతి పూజ చేయించి మనకి ఈ గ్రహాలకు సంబంధించిన నవగ్రహ పూజ చేయించి కంకణధారం చేయించి నవనాగుల ఆరాధన చేస్తారు.
పూజిస్తారు.
తొమ్మిది నాగుల్ని ఈ కలసుల్లోకి ఆవాహన చేయించి అక్కడ మండపారాధన దగ్గర సంకల్పం ఉంటుంది, నాగప్రతిష్ఠా సంకల్పం. ఎట్లా అంటేనంటే జాతకపరంగా కానీ ఇప్పుడు మనం ముందు వీడియోలో కనుక మనం చెప్పుకున్నట్టు కాలసర్పదోషం, కుజదోషం, పామును చంపినా, బల్లిని చంపినా, ఏ జీవినైనా హింసించినా, వృక్షాలు కనీసం చెట్లు చెట్లు నరికినా కూడా అది పాపమే అనని ఈ నాగప్రతిష్ఠా సంకల్పంలో సర్పాలకి దోషని చంపితేనే, వాటికి కీడు కలిగిస్తేనే, లేకపోతే జాతకపరంగానే మనకు దోషాలు ఉంటేనే అన్న సమస్యను పక్కన పెడితే ఏవేవైతే మనకి ఇవి పాపాలుగా చెబుతున్నారో జీవితంలో, అంటే ఒక చెట్టును చంపినా, చెట్టును నరికినా కూడా, తీసేసినా కూడా, అందుకు పుణ్య వృక్ష ఛేదన, ఏవైతే పుణ్య వృక్షాలున్నాయో ఆ ఛేదన, బల్లిని చంపినా, కుక్కని చంపినా, ఏది చంపినా కూడా ఈ మహాసంకల్పం నాగప్రతిష్ఠ మహాసంకల్పంలో ఈ ఒక్కదాని గురించే కాకుండా అన్నిటి పాప నివృత్తి కోసం అని చెప్పడం జరుగుతుంది.
ఈ నాగప్రతిష్ఠ అనేది కేవలం పాముకు మాత్రం పరిమితం కాదు, ఇంకా చాలా వాటికి కూడా మనం
ఆ సంకల్పంలో అలా వస్తుంది.
ఆ సంకల్ప విధానం అది వచ్చిన తర్వాత వ్యక్తిగత సంకల్పం అంటే మీరు వివాహం కోసం చేసుకుంటున్నారా, సంతానం కోసం చేస్తుంటున్నారా, మీ గోత్రం ఏంటి, మీ పేరేంటి, మీ వంశం ఏంటి, జాతకపరంగా ఇప్పుడు మీకేం దశలు నడుస్తున్నాయి, ఆ దశలు నడుస్తుంటే ఆ దశల్లో అంతర్దశలు ఏంటి, మహాదశలు ఏంటి, ఎప్పుడెప్పుడు ఏం మారుతున్నాయి, ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని వ్యక్తిగత సంకల్పం ఇది కూడా చెప్పి తర్వాత నాగప్రతిష్ఠ కార్యక్రమానికి హోమం ఉంటుంది. నవగ్రహ హోమం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హోమం, నాగహోమం, ఇవన్నీ హోమం చేయించి తర్వాత స్వామివారికి అది మనకి శిల్పి దగ్గర నుంచి తయారయ్యే విగ్రహం వస్తుంది కదా, వస్తుంది కాబట్టి అది స్టోర్లో ఉంటుంది కాబట్టి దానికి బింబశుద్ధి అంటారు. బింబశుద్ధి చేస్తారు. బింబశుద్ధి చేసిన తర్వాత దానికి క్షీరాభిషేకం, జలాదివాసం, తర్వాత పుష్పాదివాసం, ధాన్యాదివాసం అని అధివాస కార్యక్రమాలు చేసి హోమం చేసుకుని శివుడికి మహారుద్రాభిషేకం చేసుకుని యథావిధిగా నాగప్రతిష్ఠ కార్యక్రమం అనేది చేయించడం జరుగుతుంది. ఇది మనం నాగప్రతిష్ఠ కార్యక్రమంలో విధి విధానాలు. కాబట్టి ప్రతిష్ఠ అని అడగగానే మేము కూడా అడుగుతా ఉండి, అమ్మ దేని గురించి దేని గురించి చేసుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, మీరు మనస్ఫూర్తిగా చేసుకోండి కార్యక్రమాన్ని. ముందేంటే మనసు లగ్నం చేసి అనేక సమస్యలతో మీరు శ్రమకు వచ్చి ఇక్కడికి వస్తున్నారు కదా, వస్తున్నారు కాబట్టి ఏవైతే సంకల్పాన్ని మనస్ఫూర్తిగా తలుచుకుని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద భక్తిని లగ్నం చేసుకుని మీరు చేసుకోండి కార్యక్రమం అంటాము. ప్రప్రథమంగానే ముందు సూర్యనారాయణమూర్తి ఆరాధన కూడా చేయిస్తారు. చేయించి కార్యక్రమం మొదలు పెట్టడం అనేది జరుగుతుందండి. మహత్తరమైన ఫలితాలండి. ఎందుకంటే ఏ విషయమైనా భక్తులు అనుభవించి మాకు చెప్తుంటేనే మాకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చారు వాళ్ళు, వాళ్ళ చేత ఏంటి, వాళ్ళు అడిగారు కాబట్టి ఆచరింప చేయటమే మన విధి విధానం. ఇప్పుడు హోటల్కి వెళ్ళాం, భోజనం చేసాం, అతను తయారు చేసి పరా పదార్థాలన్నీ పెడుతున్నాడు, మనకి వడ్డిస్తున్నాడు, మనం డబ్బులు కడుతున్నాం. కానీ అది తిని వెళ్ళేటప్పుడు ఆ వ్యక్తి కౌంటర్ దగ్గరికి వచ్చి భోజనం చాలా బాగుందండి అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. అట్లాగే నాగప్రతిష్ఠ కార్యక్రమం యొక్క విశేషము, మహిమ అనేది భక్తులు చెప్తుంటేనే మాకు అర్థమవుతుంది. ఇప్పుడు సంతానం లేదు, వాళ్ళు సంతానం కలిగింది, అమ్మ సంతానం కలిగింది, ఇట్లాగూ వెళ్ళగానే మాకు మూడో నెలనే పాపాయి కడుపును పడ్డది, బాబు కడుపును పడ్డాడు అని వాళ్ళు చెప్పటం, వెంటనే మాకు వివాహాలు కుదిరాయని వాళ్ళ చెప్పటం, లేదండి ఇదివరకు మా స్థితిగతులు చాలా దారుణంగా ఉన్నాయి, ఇప్పుడు మేము ఉన్నత స్థితికి వెళ్ళాము, మంచి ఉద్యోగం వచ్చిందని చెప్పటం, విదేశీయానం వీసా రాకపోవటం లాంటి ఇట్లాంటి సమస్యలు ఉన్నాయనుకోండి, వాళ్ళు కూడా మాకు వెంటనే వీసా వచ్చిందమ్మా, మేము ఇట్లా కెనడా వెళుతున్నాము, మళ్ళీ వెళ్ళే ముందు మీ దగ్గరికి వచ్చి ఒకసారి పూజాది కార్యక్రమాలు చేసుకుని వెళ్దాం, ఇట్టా భక్తులు చెప్పటం వల్లే మనకు తెలుస్తుందండి. తర్వాత ఈ విగ్రహము మనకు స్టోర్లోంచి తీసి ఇచ్చేటప్పుడు తేలిగ్గా ఒక్క మనిషి మోసుకెళ్తారు స్టోర్లోంచి ఇవ్వగానే.
కానీ ఈ స్టోర్లో విగ్రహం ఎప్పుడైతే విగ్రహానికి మంత్రం చేకూరి మనం పూజా విధానం నాగప్రతిష్ఠ క్రతువులో పెడతామో, చివరికి ప్రతిష్టా కార్యక్రమం దగ్గరికి వెళ్ళేసరికి అంచెలంచెలుగా స్వామి బరువెక్కటం,
దేనికంటారు మరి? ప్రత్యేక కారణం ఏమైనా ఉందంటారు?
అదే వాళ్ళ అది దాంట్లో ఉన్న ఒక బలం అండి. అది కూడా మాకు భక్తులు చెప్తేనే తెలిసిందమ్మా. మీరు స్టోర్లోంచి విగ్రహం ఇచ్చారు, చాలా తేలిగ్గా మేము బయటికి తీసుకొచ్చాము, తీసుకొచ్చుకున్నాము, పూజలో పెట్టుకున్నాము. ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క పూజ మీరు చేయించినప్పుడల్లా విగ్రహం మార్పులు చేర్పులు చేసేటప్పుడు మాకు బరువు అనేది తేడా కనిపిస్తోంది, మేము మొయ్యలేకపోతున్నామని ఎంతోమంది చెప్పినట్టు చెప్పారండి.
బరువు అనేది పెరిగిపోతుంది.
మరి ఇదంతా విశేషమే కదా, ఏదైనా భక్తులే చెప్పాలి, వాళ్ళు అనుభవించి మాకు చెప్తేనే మాకు అర్థమవుతుంది. ఆహా, ఇంత కార్యక్రమం ఇంత మహత్తరమైందా, ఎంత మహత్తరమైన కార్యక్రమాన్ని మనం అందరి చేత ఆచరింపచేస్తున్నామా అన్నది మనకు అర్థమవుతుంది.
మేడం, ఈ నాగప్రతిష్ఠ కార్యక్రమంలో కొంతమంది సర్పదోషం వల్ల వస్తారు, కొంతమంది సంతాన యోగం, ఇంకా ఇతర ఇతర కారణాల వల్ల వస్తారు కదా. ఎవరికైనా కూడా ఈ పూజా విధానం అనేది ఒకేలాగా ఉంటుందా, లేదంటే ఏదైనా వ్యత్యాసం ఉంటుందా ఒక్కొక్కరికి?
ఎవరికైనా పూజా విధానం ఒకటేనండి, అక్కడ మారేది వ్యక్తిగత సంకల్పం, మహాసంకల్పం. ఇప్పుడు జ్వరం వచ్చింది, అది ఫ్లూనా లేకపోతే ఇంకోనా డెంగ్యూనా ఇట్టా ఉంటుంది కదా, అలాగే ఎవరెవరికి తగ్గ సంకల్పంతోనే చేయటం జరుగుతుంది. అదే చెప్పాలి కదా అక్కడ, నేను సంతానం కోసం వచ్చాను స్వామి, లేకపోతే నేను కాబట్టి అది మంత్రపూర్వకంగా అయ్యగారు చెప్తాడు కాబట్టి అలా చేయటం జరుగుతుంది.
అలాగే ఈ నాగదోషానికి కేవలం ఈ నాగప్రతిష్ఠ మాత్రమే ఒక మార్గమా, లేదంటే ఇంకా ఇతర మార్గాలు ఏమైనా ఉన్నాయా దోష నివారణకు?
దోష నివారణ మంచి మాట అడిగారండి. తరచూ మనం ఏదన్నా శివాలయాలకు కానీ ఎక్కడన్నా వెళ్ళి మంగళవారం రోజున శివాలయాల కొన్ని చోట్ల నాగప్రతిష్టలు చేసి ఉన్న ప్రతిమలు ఉంటాయి, దేవతామూర్తులు ఉంటాయి. వాటిని మనం మంగళవారం మంగళవారం ఒక విధి విధానంతో దాన్ని ఆచరించుకోవటం వల్ల, ఒక్కరోజు రెండు రోజుల్లో కాదు, కొన్ని సంవత్సరాల నుంచి మనం దాన్ని ఆచరించుకోవటం వల్ల కుటుంబం మొత్తం ఈ సర్పదోషాన్ని మనం తొలగించుకునే అవసరం అవకాశం అనేది మనకి లభిస్తుంది.
అంటే ప్రతి మంగళవారం ప్రత్యేకంగా పూజలు చేయాలంటారు అక్కడికి వెళ్ళి.
చేసుకోవాలి, చేసుకో చేసుకోవటం వల్ల సర్పారాధన అనేది మనం ఇంట్లో కూడా చేసుకోవటం వల్ల మంచి మంచి మార్పులు వస్తాయి.
ఇన్ని సంవత్సరాలు పూజ చేయాలి అని ఏమైనా ఉంటుందా? లైక్
మనకి తెలుస్తాయి కదండి మన పరిస్థితుల్లో మార్పులని.
అవును, మార్పులు.
జీవితకాలం చేసుకున్న స్వామికి మనం చేసేది అంత పెద్ద ఖర్చులు పెట్టి మనం చేసేది ఏం కాదు కాబట్టి అది మన చేతుల్లోనే ఉంది, టైం కేటాయించుకునే విషయమే కాబట్టి మీరు చేసుకోవటం వల్ల మంచి మంచి మార్పులు వస్తాయి. అట్లా చేసుకోవచ్చు, క్రమేపీ మంచి మార్పులు వస్తాయి. గమనించుకోవాలి. ఇప్పుడు అది గమనించుకోవటంలోనే ఉంటుంది. మీరు ఇందాక ఒక ప్రశ్న అడిగినప్పుడు విసిగి వేశారని అంటే టైంలో ఇప్పుడు ఆ పరిస్థితుల్లో మా అమ్మగారు ఒకప్పుడు ఉన్నారు. ఎందుకంటే అమ్మకి నేను నలభై ఆరేళ్ళకు పుట్టాను, నా పేరు నాగమణి. పాప అమ్మకి ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు. పుట్టడం పురిట్లోనే పోవటం.
పెద్దక్క అయితే మూడు సంవత్సరాలు ఎదిగిపోయింది. ఆమె చాలా మరి విరక్తి భావంలోనే ఉంది. అయినా సరే ఆమె పట్టు వదలకుండా ఈ పూజాది కార్యక్రమాలన్నీ నిర్వహించటం వల్ల అసలు పిల్లలే పుట్టరు నాకు, ఇక నెలసర్లే ఆగిపోతున్నాయన్న టైంలో నేను కడుపును పుట్టటం పడటం పుట్టటం ఇవన్నీ జరిగినాయండి. సర్పశాపాలు ఎలా ఉంటాయంటే ఇప్పుడు మా నాన్న మా మా విషయం కొంత చెప్తాను. నాన్నగారికి ఊహ తెలియకముందే ఆయనకు మూడు సంవత్సరాల పిల్లాడప్పుడే తల్లిదండ్రి కాలం చేశారు. తల్లి తండ్రి ఎవరు లేరు, దాయాదుల పెంపకంలో పెరిగారు. సరే, నలుగురు బిడ్డలు నష్టం జరిగింది, ఐదో దాన్ని నేను పుట్టాను అనుకున్న టైంకి నేను పుట్టిన ఆరు నెలలకే నాన్న కాలం చేశారు. అదొక తరం, ఇదొక తరం. మళ్ళీ మా నాన్న తండ్రి గారి వాళ్ళ విషయంలో కూడా అలాగే జరిగిందని నాకు చెప్తారు. అట్లా జరిగింది కదా. ఇప్పుడు ఈ జనరేషన్లో మేము ఈ ఆరాధనలో ఉండటం వల్ల మాకు కొద్దిగా ఆ ఇబ్బంది నుంచి మేము బయటపడ్డాం కదా. స్వామివారి సేవలో ఎలా అయినా మేము ఉన్నాం కాబట్టి బయటపడటం అనేది జరిగింది ఎప్పుడు నాలుగో తరంలో. కాబట్టి నేనే ఉదాహరణ, నన్నే ఉదాహరణగా తీసుకుని మీకు,
ఇంకా మీ తర్వాత జనరేషన్ కూడా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు ఇంకా ఆరాధనలో ఉంటారు.
ఎందుకంటే ఆరాధనలో ఉన్నాం కదా, దైవారాధనలో ఉన్నాం కాబట్టి అలాగే ఉండాలని కోరుకుంటున్నాం. కాబట్టి అది అట్లాగే మాకు అట్లా ఈ ఇబ్బంది నుంచి మేము తొలిగాము అని అనుకుంటున్నామండి. అట్లాగే నాన్న వాళ్ళు నలభై ఐదేళ్లకే కాలం చేయటం, బాబాయిలు కానీ అంటే నాన్న ఒక్కరే, వాళ్ళ అన్నద తాత ముత్తాతలు అన్నదమ్ముల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళు నలుగురు ఐదుగురు ఉన్నా కూడా ఇదే శాపాన్ని అనుభవించారు. తర్వాత ఆడపిల్లలు పెళ్లి వివాహాలు అవుతాయి, కానీ అత్తారిళ్ళకెళ్ళి కాపరాలు చేయరు, పుట్టింట్లోనే ఉంటారు జీవితకాలం. కారణాలేంటో కనపడవు. ఇట్లాంటి చాలా ఉన్నాయండి. ఏమిటో నీళ్ళు నీళ్ళు అవి మనం ఇది అని ఏమీ చెప్పలేము. అందరు బాగుండాలని అనుకుంటారు. ఎందుకో ఆడపిల్లలు అలాగే పుట్టిళ్లలోనే ఉండిపోతారు. ఒక ఇంకా మీకు తెలుసా, అదృష్టవశాత్తు ఒకళ్ళ ఇద్దరు పిల్లలు ఉంటారు వీళ్ళకి, అయినా సరే ఆ పిల్లలతో సహా పుట్టింట్లోనే ఉంటారు. మరి ఏమనాలి దీన్ని? మళ్ళీ వీళ్ళ దంపతుల మధ్య ఏమైనా పెద్ద కీచులాట్లు ఉంటాయి, ఉండవు. భర్త ఒక చోట, భార్య ఒక చోట. ఇట్లాంటి సమస్యలన్నీ చాలా ఉంటాయండి కుటుంబాల్లో. ఇవన్నీ మనమే ఒకసారి పరిశీలన చేసుకుని ఎందుకు బాధపడుతున్నాము ఏంటని దానికి దానికి తగిన నివారణ మార్గాలు మనం జపాలు చేయించుకుంటాము, హోమాలు చేసుకుంటాము. ఏదైనా ఆధ్యాత్మికంగానే వెళ్ళాలి, దైవపరంగానే వెళ్ళాలి. వెళ్ళటం వల్ల అందరూ బాగుంటారు. అందరూ బాగున్నారు ఇట్లా ఆధ్యాత్మికంగా కుటుంబాలు బాగున్నాయని నాకు చాలామంది చెప్పారు. నేను కూడా అనుభవించి ఉన్నాను ప్రత్యక్షంగా, నేను కూడా అనుభవించి చెప్పే మాటలే.
నాగప్రతిష్ఠ అంటే ఏంటి, అలాగే నాగదోషం ఎందుకు వస్తుంది, ఎన్నో విషయాలు మాకు తెలియజేశారు ఇవాళ. ధన్యవాదాలు మేడం.
చాలా మంచిదండి, అందరూ ఇది స్వీకరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఇది నేను చెప్పే మాటే కాదండి, మనకి తరతరాల నుంచి పెద్దలు, మహర్షులు, జ్యోతిష పండితులు, మన గ్రామ పౌరోహితులు వీళ్ళందరూ తరతరాలుగా ఒకరికొకరికొకరికి చెప్పుకుంటూ వస్తున్న మాటని నేను ఈ రోజున మీ ముందుంచాను. అందరూ స్వీకరిస్తారని కోరుకుంటున్నాను.